Guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. అయితే కనుక బ్యూటిఫుల్ బ్రైడల్ డిజైన్ అయితే చూసేద్దండి. అమ్మాయి కొంచెం సింపుల్గా అడిగింది. సో 2 బ్లౌజెస్ అయితే మనం చాలా హెవీగా వర్క్ చేసాము. ఈ బ్లౌజ్ అయితే కనుక చాలా సింపుల్గా అడిగింది, కానీ మనకి పళ్ళుకైతే ఇలా ట్యాజిల్స్ అయితే ఇమ్మని చెప్పింది. చాలా నీట్గా వచ్చే చూడండి. ట్యాజిల్స్ అయితే కనుక ఒక్కొక్కటి ఒక కలర్ అయితే వేసాము. ఈ సారీకి మనం బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేసాము. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఈ అమ్మాయి అయితే కనుక తక్కువ టైంలో ఇచ్చిందంటే 2 డేస్లో 3 బ్లౌజెస్, కొంచెం హెవీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇదైతే కనుక డిజైన్ హ్యాండ్ అయితే చాలా బాగుందండి. చక్కగా నీట్గా వచ్చేస్తుంది. మనం హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసాం వర్క్లోనే. చాలా నీట్గా చక్కగా షేప్ కూడా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా ప్రిన్స్ కట్లోనే డిజైన్ చేసాం. లోపలంతా ఇలా ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇచ్చేసాం. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వర్క్ అయితే కనుక చాలా బిజీగా ఉంది. రేపు సండే అయినా కూడా సండే కూడా మనకి ఎక్స్ట్రా వర్క్ అని పెట్టి మొత్తం ఫుల్ డే అంతా కూడా వర్క్ అయితే అవుతుంది స్టిచ్చింగు. సో ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే తప్పనిసరిగా మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. Thank you for watching this video. Bye.